వన్ వీక్ నుంచి అయితే ఒకటే వర్షాలు కదా, అండ్ ఎవ్రీడే వర్షం అయితే పడుతుందన్నమాట. మేమున్న ప్లేస్లో చినుకులు చినుకులనే పడుతుంది. వర్షానికి మనకి ఏదో ఒకటి వేడివేడిగా కడుపులో వేయాలనిపిస్తుంది కదా, నాకు కూడా అట్లనే అనమాట. అండ్ నేను బ్లాక్ టీ అయితే పెట్టుకున్నా. నేను టీ అయిపోయిన తర్వాత మళ్ళీ వేడివేడిగా ఏమన్నా తినాలనిపించింది. మాకు క్విక్గా అయిపోయేది అయితే హిప్పీ అండ్ నూడిల్స్ అవే కదా. నెక్స్ట్ వచ్చి నేను హీట్ వాటర్లో హిప్పీ ప్యాకెట్స్ అండ్ దాంతోపాటు వచ్చి మసాలా వేసి మసాలా పెట్టి మంచిగా తిన్నామన్నమాట. అండ్ నాకు ఇట్లా వాటర్ వాటర్గా ఉన్నప్పుడే తింటే ఇష్టం అనమాట హిప్పీ. నేనేమో వండుతున్నాను వచ్చేసి చెప్పి నాకు కూడా కావాలి కావాలని చెప్పి మా చిన్నగాడు అయితే తీసుకొని తిన్నాడు. మా చిన్నగానికి హిప్పీ న్యూడిల్స్ అంటే ఇష్టం అనమాట. ఎందుకంటే హిప్పీ కొంచెం డిఫరెంట్ షేప్లు ఉంటాయి కదా, ఇంట్రెస్టింగ్గా తింటాడు అనమాట. అండ్ నా దగ్గర నుంచి తీసుకుపోయి టీ పెట్టిన అనమాట. టీవీ చూసుకుంటూ తింటుండ అనమాట. వాడికి ఇష్టం ఉన్న ఫుడ్ అయితే.